ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీ మహాభాగవతం ప్రథమ స్కందము మొదటి పద్యము. శ్రీకైవల్య పదంబున్ చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకున్ గేలీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానందాంగనా డింబకున్. లోకాలన్నింటినీ కాపాడటమే తన పనిగా పెట్టుకున్నవాడు, భక్తులను సత్వరమే రక్షించేవాడు, రాక్షసుల విజృంభణాన్ని అణచేవాడు, ఈ జగన్నాటకం అనే ఆట మీద అమితాసక్తితో ప్రకాశించే చూపుల మాయ వల్ల పుట్టిన బ్రహ్మాండాలను కుండవలే తనలో ఇముడ్చుకున్నవాడు, ఎంతో గొప్పదైన నందగోపుని ఇల్లాలు యశోదాదేవికి ముద్దుబిడ్డడు అయిన శ్రీకృష్ణుని మహాభాగ్యమైన మోక్షాన్ని పొందటానికి స్మరిస్తాను. కైవల్యం కేవల స్థితి అనగా మౌలిక స్థితి, అంటే మొట్టమొదటి స్థితి. మానవుని మొట్టమొదటి స్థితి ఆత్మస్థితే. జన్మ జన్మాంతర కర్మవాసన ఫలితంగా సంభవించే ఉపాధి వల్ల ఆ స్థితి మరుగున పడుతూ ఉంటుంది. భక్తి జ్ఞానాదులతో శాశ్వతంగా ఉపాధికి దూరమై మళ్ళీ ఆనందమయమైన ఆ మొదటి స్థితిని, ఆత్మస్థితిని పొందటమే మోక్షం.